ప్రస్తుతం దేశవ్యాప్తంగా డీలిమిటేషన్ అనేది ఒక చర్చ మొదలైంది. డీలిమిటేషన్ చర్చ ఏంటంటే సమాఖ్య రాష్ట్రాలుగా ఉన్నటువంటి భారతదేశంలో డీలిమిటేషన్ అనే చర్చ మొదలైంది. డీలిమిటేషన్ అనేది ఏంటంటే పార్లమెంటులో కానీ రాష్ట్రాలలో కానీ దేశం గణించినటువంటి జనాభా లెక్కల ఆధారంగా నియోజకవర్గ వర్గాల సంఖ్య పెంచడం, తగ్గించడం, దీన్ని మనం డీలిమిటేషన్ అంటాం. దీనికి ఒక కమిషన్, స్వతంత్రం వచ్చిన కొత్తలో దీనికి ఒక కమిషన్ ఏర్పాటు చేసారు. ఆ కమిషన్ ఏం చేస్తారంటే జనాభా లెక్కలు చేస్తారు కదా కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి జనాభా లెక్కలకు అనుకూలంగా నియోజకవర్గాల సంఖ్య పెంచడం, తగ్గించడం చేస్తుంటాయి. ఈ కమిషన్కు చాలా అధికారాలు ఉంటాయి. అంటే పార్లమెంటు తప్ప నీకు సుప్రీం కోర్టుకు పోయినప్పటికీ ఈ ఈ కమిషన్ చేసిందే ఫైనల్. అంటే గిన్ని నియోజకవర్గాలు పెంచడమే తగ్గడం కానీ చేస్తారు కదా, దాన్ని చేసిన దాన్ని మించి ఈ కమిషన్కి ఎలాంటి తిరుగులేదు. సుప్రీంకోర్టు కూడా దీన్ని తిరస్కరించేటటువంటి హక్కు లేదు. అయితే ఈ కమిషన్ ఈ నియోజకవర్గాల సంఖ్య పెంచడం, తగ్గించడం చేస్తుంది. ఇంతకీ ఎప్పటి నుంచి వచ్చిందనేది ఒకసారి మనం చర్చించుకున్నట్టయితే మూడు నాలుగు సార్లు అంటే స్వతంత్రం వచ్చిన కొత్తలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఒకసారి నియోజకవర్గాల సంఖ్యను పెంచింది. అంటే నియోజక పంతొమ్మిది వందల యాభై రెండులో నియోజకవర్గాల సంఖ్య ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం నియోజకవర్గాల సంఖ్య ఎంత ఉందంటే యాభై రెండులో అప్పుడు నాలుగు వందల తొంభై నాలుగు స్థానాలు ఏర్పాటు చేసింది ఈ కమిషన్ పంతొమ్మిది వందల యాభై ఒకటి జనాభా లెక్కలకు అనుగుణంగా. తర్వాత ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై మూడులో డీలిమిటేషన్ చేసింది. పంతొమ్మిది వందల అరవై మూడులో డీలిమిటేషన్ చేసినప్పుడు జనాభా లెక్కలు దేన్ని తీసుకున్నంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి జనాభా లెక్కలను ఆధారంగా చేసుకొని పంతొమ్మిది వందల అరవై మూడులో డీలిమిటేషన్ చేసింది. పంతొమ్మిది వందల అరవై మూడులో డీలిమిటేషన్ చేసినప్పుడు ఐదు వందల ఇరవై రెండు నియోజకవర్గాలను ఏర్పాటు చేసింది కమిషన్. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మళ్ళీ డీలిమిటేషన్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో డీలిమిటేషన్ చేసినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా చేసుకుని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో డీలిమిటేషన్ చేసింది. ఈ డెబ్బై మూడులో డీలిమిటేషన్ చేసినప్పుడు నియోజకవర్గాల సంఖ్య ఐదు వందల ఇరవై రెండు మనకు నియోజకవర్గాల సంఖ్య ఉన్నది. ఆ తర్వాత ఇందిరాగాంధీ దీన్ని ఆపేసింది. ఇందిరాగాంధీ ఎందుకు ఆపేసిందంటే ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం మధ్యన జనాభా పెరుగుదలలో మార్పులు వచ్చాయి. జనాభా పెరుగుదలలో మార్పులు రావడం అంటే ఉత్తర భారతదేశంలో కొంత అక్షరాస్యత లోపాలు ఉన్నాయి. ఈ అక్షరాస్యత లోపాల వల్ల వాళ్ళ కుటుంబ నియంత్రణ, శిశు సంక్షేమం ఈ విషయాలలో కుటుంబ నియంత్రణ పాటించలేదు. కుటుంబ నియంత్రణ పాటించకపోవడం వల్ల అక్కడ విపరీతమైన జనాభా పెరిగిపోయింది. అక్కడ పెరిగిన జనాభా పెరిగింది. ఈ దక్షిణ భారతదేశంలో కొంత అక్షరాస్యత రేటును కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే కొన్ని పథకాలు పెట్టినాడో శిశు సంక్షేమం, కుటుంబ నియంత్రణ, ఈ ఈ విషయాలలో కొంత పాటించడం వల్ల ఏమైందంటే జనాభా తగ్గుదల జరిగింది. జనాభా తగ్గడం వల్ల ఏమైందంటే ఇందిరాగాంధీ భయపడ్డది. ఇందిరాగాంధీ ఎందుకు భయపడ్డది అంటే అక్కడ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తర భారత రాష్ట్రాలలో ఉన్నటువంటి జనాభా పెరగడం వల్ల, ఇక్కడ దక్షిణ భారతదేశంలో రాష్ట్రాల జనాభా తగ్గడం వల్ల నియోజకవర్గాల పునర్విభజన చేసినట్టయితే విపరీతమైనటువంటి నియోజకవర్గాల సంఖ్య ఉత్తర భారత రాష్ట్రాల్లో పెరిగేటటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఈ దక్షిణ భారత భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు తిరుగుబాటు చేసేటటువంటి అవకాశాలు వస్తాయని ఏం చేసిందంటే రాజ్యాంగాన్ని సవరించి ఏం చేసింది, ఒక ఇరవై ఐదు సంవత్సరాల కాలాన్ని తీసుకొని ఇరవై ఐదు సంవత్సరాల దాకా అంటే రెండు వేల ఒకటి సంవత్సరం దాకా నియోజకవర్గాలను పెంచేది లేదు అనే ఒక తీర్మానం చేసింది. అప్పటి నుంచి జనాభా లెక్కలు కూడా ఎప్పుడు జరిగి రెండు వేల పదకొండులో జరిగినాయి. అయితే రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరంలో జనాభా లెక్కలు జరిగినాయి. రెండు వేల సంవత్సరంలో జనాభా లెక్కలు జరిగినాయి. రెండు వేల ఒకటిలో నియోజకవర్గాల సంఖ్య ఇందిరాగాంధీ విధించినటువంటి ఇరవై ఐదు సంవత్సరాల కాలం రెండు వేల ఒకటికి వచ్చేటట్టు చేసేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే రెండు వేల ఒకటిలో రెండు వేల సంవత్సరంలో చేసినటువంటి జనాభా లెక్కలను ఆధారంగా తీసుకొని నియోజకవర్గాల సంఖ్య పెంచాలి. కానీ అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా, వాజ్పేయి ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే అప్పటికి కూడా ఇరవై ఐదు సంవత్సరాల కాలం గడిచినప్పటికి కూడా ఉత్తర భారత రాష్ట్రాలలో జనాభా పెరిగే ఉంది, దక్షిణ భారత రాష్ట్రాల్లో జనాభా తగ్గే ఉంది. దీనివల్ల ఏమైంది, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఏం ఆలోచిస్తుందంటే నియోజకవర్గాలు పెంచినట్టయితే దక్షిణ భారతదేశ రాష్ట్రాలలో ఉన్నటువంటి జనాభా తక్కువ ఉంది కాబట్టి దక్షిణ భారత రాష్ట్రాల నియోజకవర్గాల సంఖ్య తగ్గిపోతుంది, ఉత్తర భారతదేశంలో భారత దేశాలలో ఉన్నటువంటి రాష్ట్రాల నియోజకవర్గాల సంఖ్య పెరిగిపోతుంది. దానికి అనుకూలంగా మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ దక్షిణాది రాష్ట్రాలు తిరుగుబాటు చేయగలని మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు కూడా ఒక ఇరవై ఐదు సంవత్సరాల కాలాన్ని తీసుకొని ఇరవై ఐదు సంవత్సరాల దాకా దేశంలో నియోజకవర్గాల సంఖ్య పెంచాం అని వాళ్ళు ఒక తీర్మానం చేశారు. ఆ ఇరవై ఐదు సంవత్సరాలు ఎప్పుడు వస్తుంటే ఈ రెండు వేల ఇరవై ఆరు వరకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చింది. అంటే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో నియోజకవర్గాల సంఖ్యను పెంచాలి జనాభాకు అనుకూలంగా, జనాభా లెక్కలు చేయాలి, పెరిగిన జనాభాకు అనుకూలంగా నియోజకవర్గాల సంఖ్యను పెంచాలి. పెంచితే లాభం ఏముంది, నష్టం ఏముంది, చేస్తే నష్టం ఏముంది అనుకోవచ్చు. అట్లా చేయడం వల్ల జరిగేది ఏంటంటే ఎప్పుడైతే పెరిగినటువంటి జనాభాకు అనుకూలంగా నియోజకవర్గాల సంఖ్య పెంచుతారో నీకు బీహారు, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో జనాభాకు అనుకూలంగా విపరీతంగా నియోజకవర్గాల సంఖ్య పెరిగేటటువంటి పరిస్థితి ఉంది. కర్ణాటక, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల తీసుకుంటే మహారాష్ట్ర మహారాష్ట్ర మన కాదు, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ ఈ రాష్ట్రాలను తీసుకుంటే జనాభా తగ్గుదల రేటు ఉన్నది కాబట్టి నియోజకవర్గాల సంఖ్య పెరిగే అవకాశం లేదు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే దేశంలో నీకు పార్లమెంట్లో ఏదైనా ప్రభుత్వం ఏర్పాటు కావాలంటే మొత్తం ఉన్న సీట్లకు వంద సీట్లు, ఉదాహరణకు వంద సీట్లు ఉన్నాయనుకో, ఇప్పుడు ఐదు వందల నలభై మూడు సీట్లు ఉన్నాయి. ఐదు వందల నలభై మూడు సీట్లు అంటే సుమారు వంద సీట్లు అనుకుంటే సగానికంటే ఏ పార్టీకి అయితే అధికారం ఎక్కువ వస్తుందో అది కేంద్రంలో అధికారంలో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం నియోజకవర్గాల సంఖ్య పెంచితే ఉత్తర భారత రాష్ట్రాలలో విపరీతమైన నియోజకవర్గాల సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉంది కాబట్టి సగానికంటే వాళ్ళే ఎక్కువ పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతోటి ఉత్తర భారతీయులకు ఎలాంటి అవసరాలు లేవు. వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ మ్యానిపులేట్ చేసుకుంటారు. అంటే ఏదైతే ఉత్తరప్రదేశ్ అంటే వాళ్ళకి ఇష్టం ఉన్నటువంటి, అంటే వాళ్ళ సంప్రదాయాలు కలిగినటువంటి, వాళ్ళ సంస్కృతి కలిగినటువంటి రాష్ట్రాలను వాళ్ళు మ్యానిపులేట్ చేసుకొని ఆ రాష్ట్రాలలో వాళ్ళ పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో వాళ్ళకి ఎలాంటి అవసరాలు లేవు. అప్పుడు ఏం జరుగుతుంది, నీకు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాలతోటి అవసరం లేకుండానే ఉత్తర భారతదేశంలో ఉన్న రాష్ట్రాల నియోజకవర్గాల ఎంపీలతోటే వాళ్ళ అధికారంలోకి వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. అప్పుడు దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు మా నిధులేవి, మేము ఇక్కడ రూపాయి పంపితే మాకు పది పైసలు ఇస్తున్నారు, మాకు ఇరవై పైసలు ఇస్తున్నారు అని నువ్వు ఎంత మొత్తుకున్నప్పటికీ మెజార్టీ నియోజకవర్గాల ఎంపీల సంఖ్య వాళ్ళదే ఉంటుంది. కాబట్టి ఇక్కడ దక్షిణ భారతదేశంలో తొక్కి పెట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మినిస్టర్లకే కానీ ప్రజలకే కానీ వచ్చిన ఆలోచన ఏంటంటే ఈ జనాభాకు అనుకూలంగా అంటే స్వతంత్రం వచ్చిన కొత్తలో ఇంకా పది లక్షలకే ఒక నియోజకవర్గం పెంచాలని అనుకున్నారు అప్పట్లో. అప్పుడు అంటే ఇప్పుడు ఇరవై లక్షల ఒక్క ఇరవై లక్షలకు ఒక ఎంపీ సీటు తీసుకున్నప్పటికి కూడా ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉత్తర భారతదేశంలో రాష్ట్రాల కంటే తక్కువనే పెరిగేటటువంటి అవకాశం ఉంది, వాళ్ళే ఎక్కువ పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎట్లా చేసినా ఇరవై లక్షలకు ఒకటి తీసుకున్నా కూడా పది లక్షలకు ఒకటి జనాభా తీసుకొని నియోజకవర్గాల సంఖ్య పెంచితే పద్నాలుగు వందల పార్లమెంటు సభ్యులు అవుతున్నారు. అంటే అన్ని సీట్లు పార్లమెంట్లో లేవనుకో, వాళ్ళకు క్యాల్కులేట్ చేసుకొని పెరిగినా కానీ ఎన్ని సీట్లు ఉండాలో అన్ని సీట్లు ఇప్పుడు ఎనిమిది వందల పదిహేను ఎనిమిది వందల పద్నాలుగు కుర్చీలు వేసి పెట్టారు పార్లమెంట్లో. అంటే గింతే పెరుగుతుంది మన వాళ్ళకు ఊహ ఉంది, ఎంత జనాభా ఉంది, ఎంత చేయొచ్చు, దేశాన్ని ఎట్లా మేము కంట్రోల్లో పెట్టుకోవచ్చు అని అన్ని సీట్లు తయారు చేసి దాన్ని పార్లమెంట్ నిర్మాణం చేసిరు వాళ్ళు. దక్షిణ భారతదేశం తోటి అవసరం లేదని వాళ్ళు భావించుకొని అట్లా చేసిరు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులే కానీ వాళ్ళు ఈ దేశానికి ఇక్కడ ఉన్న మన రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినట్టు పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే ఈ నియోజకవర్గాలను పునర్విభజిస్తే ఏంది మా పరిస్థితి? ఇప్పటికే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ రాష్ట్రాల నుంచి కేంద్ర ప్రభుత్వానికి కట్టే పన్నులలో రూపాయి పోతే ఒక్కొక్కరికి ముప్పై పైసలు, ముప్పై రెండు పైసలు, నలభై పైసలు, యాభై పైసలు ఇస్తున్నారు. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలు వాళ్ళు ఒక రూపాయి కేంద్ర ప్రభుత్వం పన్నులు కడితే కేంద్ర బడ్జెట్లో వాళ్లకు ఐదు రూపాయలు, పది రూపాయలు కేటాయించి బడ్జెట్ మొత్తం కూడా ఆ రాష్ట్రాలకే కేటాయిస్తారు. ఈ పరిస్థితి ఇప్పటికి కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటికే అట్లా అలాంటి పరిస్థితి ఉంది. రేపు నియోజకవర్గాల సంఖ్య పెంచితే ఈ రాష్ట్రాలతో వాళ్ళకి అవసరమే లేదు, ఆ రాష్ట్రాలను మ్యానిపులేట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు పెంచినప్పటి పరిస్థితి ఏందని ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలే కానీ ముఖ్యమంత్రులు ఒక డైలమాలో పడిపోయారు. నిజానికి ఈ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అట్లా అనుకుంటున్నారు. వాస్తవానికి అమిత్ షా కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని మెల్లగా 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 ఉత్తరాది ఆధిపత్యం ఇక్కడున్న ప్రజలపై రుద్ది ఇక్కడ ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలను వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడానికి వాళ్ళు ఎన్నో రకాల ఎత్తుగడలు వేసి ఉన్నారు. ఆ ఎత్తుగడలలో ఇప్పుడు మొన్న తమిళనాడులో హిందీని జాతీయ భాష చేయాలనేటి ఒక ఆలోచన, ఒకే దేశం ఒకే ఎన్నిక, ఒకే మొన్న మనం అనుకున్న ఒకే నరేంద్ర మోడీ, ఈ దేశానికంతా ఒకే హిందీ భాష అని వృద్ధి రకరకాల ఎత్తుగడలతో ఉన్నారు. ఆ ఎత్తుగడలలో దక్షిణాది రాష్ట్రాలు చిత్తు అయిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాలు నియోజకవర్గాల పునర్విభజన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటికే నిరుద్యోగంతో ఉద్యోగాలు లేక పెరిగినటువంటి ధరలకు అనుకూలంగా కొనుగోలు శక్తి లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. చదివిన విద్యార్థులకు ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నియోజకవర్గాల సంఖ్య కేంద్ర ప్రభుత్వం పెంచినట్టయితే ఈ దేశం మెల్లగా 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 ఏ విధంగానైతే అమెరికాలో అధ్యక్ష తరహా పాలన కొనసాగుతున్నదో, ఒకే దేశం ఒకే ఎన్నిక ఒకే హిందీ భాష ఒకే నరేంద్ర మోడీ అనే విధంగా అధ్యక్ష తరహా పాలనకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులు నియోజకవర్గాల సంఖ్య ఏ విధంగా వేస్తారు, దానికి పారామీటర్ ఏంది అని ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలకు వీళ్ళందరూ కలిసి కూడా ఏ విధంగా న్యాయం చేస్తారో మనం ఒకసారి చూద్దాం.